ఇదైతే రిక్వెస్టెడ్ వీడియో అండి. ఏమిటంటే తనైతే ఇల్లు షిఫ్ట్ అవుతుందంటండి.
డైరెక్ట్ వాయిస్ చేయాలంటే ఇదే అండి తలకాయ నొప్పి. మాకైతే ఇంటి దగ్గరే స్టేషన్ ఉంది, బోల్డ్ ట్రైన్లు వస్తూ ఉంటాయి.
అయితే మనం ముందుగా ఒక బెడ్షీట్ అయితే తీసుకుంటున్నామండి. ఈ బెడ్షీట్ని మనము ముందుగా మంచిగా ఒక బెడ్షీట్ అయితే తీసుకోవాలి. దేనికంటే ఈ క్లాత్ అన్నిటిని కూడా వాటి మీద వేసుకోవడానికి ఇలా మూట కట్టేసుకొని తీసుకెళ్ళామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎంత లగేజ్ అయినా ఎన్ని బట్టలైనా కానీ బెడ్షీట్లో మనం మూటలాగా కట్టేసుకోవచ్చు. అంతేకాకుండా ఈజీగా మనం తల మీద కానీ షోల్డర్ మీద కానీ పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అందుకని ముందుగా అసలు మనం బట్టలు ఎలా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనేది చూద్దాం. ముందుగా మనము లేడీస్ ముందుగా మనం ఎక్కువ బ్యాచిలర్స్ అన్నారు కాబట్టి తను బ్యాచిలర్ అండి అంటే ఆల్మోస్ట్ అన్ని కూడా చుడీదారు, జీన్స్ ఇలాంటివే ఉంటాయి కాబట్టి నేనైతే ఫస్ట్ చుడీదార్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఈ టాప్ అయితే తీసుకొని మనం ఫస్ట్ ఇట్లాగా ఈ నెక్ ఉంది కదండి, ఈ షోల్డర్ లో మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఈ షోల్డర్ మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసేసుకొని హ్యాండ్స్ ని ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, నీట్ గా మనకి ఫోల్డింగ్ అనేది ఐరన్ ఫోల్డింగ్ వస్తుంది. అంతేకాకుండా రెడీమేడ్ లుక్ నీట్ గా ఉంటుంది. స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై అవ్వదు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా నీట్ గా ఫోల్డ్ చేసేసుకుని ఇదిగోండి. అంతేకాకుండా ఇదిగోండి అంబ్రిల్లా కూడా ఫోల్డ్ చేసింది, మీకు తీసి అయితే చూపిస్తున్నాను. సేమ్ ఇదిగోండి, ఇది అంబ్రిల్లాది కూడా సేమ్ అదే విధంగా ఇప్పుడు ఎలా అయితే మనము దాన్ని షోల్డర్ మిడిల్ షోల్డర్ లోకి ఎలా మర్చుకున్నామో సేమ్ అలాగే మర్చుకోవాలి. ఇక్కడ ఇది ఎక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి దానికి మళ్ళీ తిరిగి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ ఈ హ్యాండ్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, సేమ్ ఇంతే, చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు మనమైతే. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి నీట్ గా ఎక్కువ స్పేస్ ఆక్యుపై అవ్వదు అనమాట. ఫస్ట్ మనకి చూడండి తక్కువగా చూడండి, ఫోల్డ్ చేసేటప్పటికి ఎంత చిన్నగా వచ్చేసిందో. మనకు ఫోల్డింగ్ అనేది ఎంత చిన్నగా వచ్చింది అనుకోండి, స్పేస్ అనేది మనకి అంత మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఒక్కోటి ఒక్కోటి మనము ఇదిగోండి సేమ్ అదే విధంగా ఇవైతే ఫోల్డ్ చేస్తున్నాను, మీకైతే చూపిస్తున్నాను చూడండి. సేమ్ అదే విధంగా ఇప్పుడైతే జెంట్స్ ప్యాంట్ వచ్చేటప్పటికి జీన్స్ ఇలా ఉంది కదా, దీన్నైతే ఫస్ట్ మనం రివర్స్ తీసుకోవాలి. రివర్స్ లో ఎప్పుడు బట్టలు ఫోల్డ్ చేసి పెట్టకూడదు, నీట్ గా ఉండదు చూడ్డానికి. అంతేకాకుండా మన సాంప్రదాయం మన శాస్త్రం ప్రకారం కూడా రివర్స్ లో ఫోల్డ్ చేసిన బట్టల్ని మనం షెల్ఫ్ లో పెట్టకూడదు. ముందైతే మనం దీన్నైతే స్ట్రైట్ చేసుకోవాలి.
మనకి ఎవరైనా వచ్చినా కూడా ఖచ్చితంగా వీడియో చేసేటప్పుడే వస్తూ ఉంటారండి. అప్పుడు ఖచ్చితంగా మధ్యలో లెగవాల్సి వస్తుంటుంది, మళ్ళీ కూర్చోవాల్సి వస్తుంటుంది. ఇంతలోనే మళ్ళీ ట్రైన్లు అండి. ఈ ట్రైన్లతోటి మళ్ళీ వీడియో ఆగిపోద్ది. ఇదండి ఒక వీడియో చేయాలంటే కష్టాలు.
ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అయితే చూద్దామండి. ఈ ఫోల్డింగ్ వచ్చేటప్పటికి ఇది నార్మల్ జీన్స్ ఫోల్డింగ్ అనమాట. ఇది డైరెక్ట్ గా ఇట్లా సేమ్ ఇలా ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నాం కదా, సేమ్ ఇలా నీట్ గా ఇలా ఫోల్డ్ చేసేసుకుని, పైగా ఈ మడతలు అనేది పోకుండా నీట్ గా ఉండాలి అనుకుంటే దీన్ని ఇలా ఉంది కదండి, ఈ ఫోల్డింగ్ ఇలా చేసేసి ఈ ప్యాంట్ లెగ్స్ ఉన్నాయి కదండి, దీన్ని ఈ వేస్ట్ లోకి ఇలా ఫోల్డ్ చేసేసాం అనుకోండి, మడత అనేది ఎంత అదిగో చూస్తే ఎలా ఇచ్చినా కానీ ఎలా ఇచ్చినా కానీ ఫోల్డింగ్ అనేది అటు ఇటు కూడా స్లిప్ అవ్వదు అనమాట. నీట్ గా ఇలాగే ఉంటుంది. ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. సేమ్ అదే విధంగా టీ షర్ట్ కూడా అండి. టీ ఫోల్డింగ్ కూడా మనము చేసే విధానంతో చేస్తే కరెక్ట్ గా మనకి ఆ ఫోల్డింగ్ అనేది ఎలా చేసే మనం అలాగే ఉంటుంది. సేమ్ మనం ఇందాక డ్రెస్ కి ఎలా అయితే షోల్డర్ మిడిల్ లో అయితే ఫోల్డ్ చేసామో సేమ్ అదే విధంగా ఇప్పుడు ఈ టీ షర్ట్ కూడా షోల్డర్ మిడిల్ లో ఫోల్డ్ చేసేసి దీన్ని మిడిల్ లోకి ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ వరకు ఇక్కడ ఇది ఉంది కదండి. ఓకే, ఇప్పుడు ఈ నెక్ ఉంది చూసారండి, ఈ ఎడ్జ్ అనేది మనము ఈ నెక్ లో ఇలా టక్ చేసేసామనుకోండి, మనకి ఈ ఫోల్డింగ్ అనేది అటు ఇటు ఇది కాదు. ఇలా పడేసినా ఇలా ఎలా అంటే అలా పెట్టినా కూడా ఫోల్డింగ్ అనేది అటు ఇటు జంప్ అవ్వదు అనమాట. నీట్ గా ఉంటుంది మనకి ఫోల్డింగ్ అనేది పోకుండా నీట్ గా ఉంటుంది. ఇంకా అంతేకాదండి, ఇప్పుడు శారీ వచ్చేటప్పటికి మనము ఆరేసేటప్పుడు ఏవైనా సరే బట్టలు మనం రివర్స్ లో ఆరేసుకుంటాం కాబట్టి తిరిగి మనము స్ట్రైట్ చేసుకుని బట్టలు అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి. ఇప్పుడు శారీ అయినా అంతే అండి. ఫస్ట్ శారీ వచ్చేటప్పటికి ఫస్ట్ అంచులు అయితే చూసుకొని తీసుకోవాలి మనం. ఫస్ట్ శారీ అంచులు అయితే తీసేసుకొని రైట్ సైడ్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. చూస్తున్నాం కదండి. తను చెప్పింది అయితే మాత్రం తనైతే నాకు కామెంట్ చేసింది అయితే స్టూడెంట్ అన్నారండి, కేరళలో చదువుతుందంట తనైతేను. కేరళలో ఉన్నాక నాకైతే షిఫ్ట్ అవుతున్నాను, షిఫ్ట్ అవుతున్న క్లాత్ ఎలా క్యారీ చేయాలి ఏంటి అని అయితే కామెంట్ చేసింది. ఆల్రెడీ కామెంట్ అయితే పైన యాడ్ చేశాను కదండి, చూశారు కదా. ఇప్పుడు తన కోసమే ఈ వీడియో చేస్తున్నాను, కేవలం తన కోసం అయితేనే నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను, ప్రత్యేకించి తన కోసమే ఈ వీడియోని. ఓకే, ఫస్ట్ ఇలా మిడిల్ లో ఫోల్డ్ చేస్తున్నాం కదా, డబల్ మిడిల్ లో ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. మనం ఇది మరీ ఎక్కువ ఫోల్డ్ అయితే చేయలేం కదా, మనం ఎంతవరకు అయితే ఫోల్డ్ చేయగలుగుతామో అన్ని ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఇలా నార్మల్ గా ఫోల్డ్ చేసేసాం కదా నీట్ గా మనం ఇక్కడ ఇది ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా నీట్ గా ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, నీట్ గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా శారీ కూడా ఫోల్డ్ చేసేసుకున్నాము. సేమ్ అదే విధంగా దుప్పటాస్ కానీ అన్ని కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి.
మనము అనుకుంటాం కదండి బట్టలు మడతేయడం పెద్ద పన, మడత వేసేయచ్చు, ఎలా అయినా మడతేసేయచ్చు అనుకుంటాం. కానీ అవి మడతేసి మనం ఫోల్డ్ చేసినప్పుడు ఆ బట్టలు అనేవి చిన్నగా మడతేసామనుకోండి మనకి కబోర్డ్ లో స్పేస్ ఆక్యుపై అవ్వదు, అప్పుడు నీట్ గా ఉంటది అనమాట. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చేసినవన్నింటినీ కూడా మీకు ఒకసారి మళ్ళీ బెడ్షీట్ మీద అయితే పెట్టి చూపిస్తాను. ఇవన్నీ కూడా చిన్న టీ షర్ట్లు ఉంటాయి కదండి, ఈ టీ షర్ట్లు కూడా సేమ్ ఇందాక నేను చెప్పాను కదండి, షోల్డర్ మిడిల్ షోల్డర్ లోకి అయితే చాలా ఈజీ చూడండి. ఏం లేదు, ఇలా మిడిల్ షోల్డర్ లోకి అయితే ఫోల్డ్ చేసేసి ఇదిగోండి ఇంతే. ఫోల్డింగ్ ఎంతో కష్టం అనుకుంటారు రెడీమేడ్ ఫోల్డింగ్ అనేది. ఇదిగోండి చూసారా, ఇంకా ఇలా అయితే లోపల టక్ చేసేసామనుకోండి మనకి పిల్లలు ఎలా తీసినా అలా పడేసినా కూడా మనకి ఆ ఫోల్డింగ్ అనేది ఫోన్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఫోల్డింగ్ అనేది ఎంత ఇసిరేసినా కూడా మీకు ఫోల్డింగ్ అనేది చెక్కు చెదరదు అనమాట, ఇలాగే ఉంటుంది. సేమ్ అదే విధంగా మనం క్లాత్స్ అన్ని కూడా ఫోల్డ్ చేసేసుకుందాము. మనం ఈ ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి అనుకుంటున్నారు కదండి, ఈ ఫుల్ హ్యాండ్స్ ఏం లేదండి, సేమ్ ఇంతే. మిడిల్ షోల్డర్ ఫోల్డ్ చేసేసుకొని ఈ హ్యాండ్ అనేది ఇలా కింద వరకు ఫోల్డ్ చేసేసుకోవాలి. సేమ్ అదే విధంగా దీన్ని కూడా షార్ట్ హ్యాండ్స్ అయినా అంతే, ఫుల్ హ్యాండ్స్ అయినా అంతే, ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని మనం ఈ నెక్ లోకి ఈ షోల్డర్ ఈ నెక్ లోకి కింద ఉంటుంది కదా ఆ షర్ట్ది, దీన్ని ఇలా టక్ చేసేసుకున్నామంటే నీట్ గా ఉంటది అనమాట. ఇంక ఈ షర్ట్లు వచ్చేటప్పటికి ఇవి కూడా సేమ్ ఇంతే. ఫస్ట్ పెద్ద షర్ట్ అయినా కానీ చిన్న షర్ట్ అయినా కానీ ఒకటేను. నా దగ్గర ప్రెసెంట్ అయితే ఇప్పుడు చిన్న చిన్న షర్ట్లు ఉన్నాయి, చిన్న షర్ట్లు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనకి స్టార్టింగ్ లో బటన్ ఒకటి, అలాగే ఎడ్జ్ లో బటన్ ఒకటి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి. అలాగే మిడిల్ లో ఒక బటన్. సేమ్ ఇందాక మనము టాప్ కి టీ షర్ట్ కి ఎలా అయితే షోల్డర్ మిడిల్ లో ఫోల్డ్ చేస్తున్నాం, సేమ్ అదే విధంగా ఇది కూడా షోల్డర్ మిడిల్ లో ఫోల్డ్ చేసేసుకొని సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ ఇది కూడా అంతే విధంగా ఫోల్డ్ చేసేసుకోవడం అండి. దీన్ని కూడా మనము ఇలా లోపలికి ట్రై చేసేస్తే పక్కకు అటు ఇటు జరగదనమాట, నీట్ గా ఉంటుంది. అప్పుడు ఇక్కడ మనం ఈ పై బటన్ ఉంది కదండి, ఈ బటన్ కూడా పెట్టుకోవాలి. అలా అవసరం లేదు, ఏం పర్వాలేదు అని అనుకుంటే దీన్ని ఇంతవరకు ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా పెద్ద షర్ట్ అయినా ఇదే ఫోల్డింగ్ అండి. మళ్ళీ మరొక షర్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. నీట్ గా ఈ షర్ట్ అనేది బటన్స్ పైన ఒక బటన్, కింద ఒక బటన్. చిన్న షర్ట్ కాబట్టి మిడిల్ లో బటన్ అయితే పెట్టలేదు. ఇలాగా సేమ్ షోల్డర్ మిడిల్ లోకి అయితే ఫోల్డ్ చేసేసి మనం ఈ షర్ట్ అయితే ఇంకింతే ఇలా ఫోల్డ్ చేసేసుకోవటం. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మనం ఫోల్డింగ్ అంటే చాలా కష్టం అని అనుకుంటూ ఉంటాము, కానీ చాలా ఈజీ అన్నమాట. ఈ టిప్స్ కానీ వాడారంటే మన కబోర్డ్ అనేది చాలా నీట్ గా ఆర్గనైజ్డ్ గా ఉంటుంది. అంతేకాకుండా మనం ప్యాక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనకి ఇవైతే బట్టలన్నీ అయితే మడత పెట్టేసాం కదండి. ఇప్పుడు మనం ఒక బెడ్షీట్ లోకి వీటన్నిటిని సర్దుకుందాం. తను ఏమడిగింది, ఈ బట్టలన్నిటిని కూడా షోల్డర్ మీద కానీ తగిలించుకొని కానీ హెడ్ పైన పెట్టుకొని కానీ తీసుకు వెళ్ళడానికి వీలుగా ప్యాకింగ్ అయితే చెయ్యాలి అని అంది. మనము ఎంత వెయిట్ మోయగలుగుతాము ఏంటి అనేది మన డిపెండ్ మీద ఉంటుంది కదండి. ఇంకా మనం ఎంతైతే వెయిట్ మోయగలుగుతామో దాని ప్రకారం అయితే బట్టలు మనం పెట్టుకుంటూ ఉంటాం. ఇల్లు షిఫ్ట్ అవుతున్నామంటే చాలా ఎక్కువ బట్టలే ఉంటాయి కదండి. అన్ని బట్టలు కూడా మనం 10 సార్లు 10 బ్యాగుల్లో పెట్టుకొని అయితే కిందకి దిగలేం కదండి. అలాంటప్పుడు మనకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్మోస్ట్ మనం ఎవరైనా ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు మనం చేసే పని అదే కదండి. ఒక బెడ్షీట్ లోనో, ఒక శారీలోనో, లేదా ఒక లుంగీలోనో మడతేసిన బట్టలన్నింటినీ కూడా మనము నీట్ గా అందులో సర్దేసుకుని టై చేసేసుకొని భుజాన్ని తగిలించుకోవటమో లేదా తల మీద పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోతాం. కాకపోతే తను ఉండేది టెర్రస్ మీద అంటండి. అంటే సెకండ్ ఫ్లోర్ లోనూ ఆ థర్డ్ ఫ్లోర్ లోనూ ఉంటుందంట. ఆ స్టెప్స్ దిగాలి కదక్క, నాకు కొంచెం ఆ స్టెప్స్ మీద నుంచి కూడా ఎలా దిగుకోవాలి ఏంటి అనేది చూపించమని అడుగుతుంది. ఇదైతే అండి మీ లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం కాకుండా అంతకు ముందు లాస్ట్ ఇయర్ అయితే వినాయక చవితికి మండపం దగ్గరకు వేసిన పెయింటింగ్ అది పక్కకు బయట తీసాను అనమాట. ఇంకా అందుకని ఒకసారి నీట్ గా వాష్ చేసేస్తే లోపల పెట్టేస్తానికి వాష్ చేశాను నీట్ గా. ఇది ఇంకోసారి అయితే ఇంకో వీడియోలో అయితే ఎలా పెయింట్ చేశాను ఏంటనేది మరొక వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. ఇప్పుడు ఈ మడతేసిన బట్టలన్నింటినీ కూడా మనము ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు దీంట్లో అయితే చూపిస్తున్నాను చూడండి. మెయిన్ ఇదైతే అక్క కొంచెం ఈ వీడియో అయితే పెట్టక్క, ఎలా చేయాలి ఏనా అన్నావు కదా చూడరా, నీకోసమే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ మనం మడతేసిన బట్టలన్నింటినీ ఇలా సర్దేసుకుందాం. ఇప్పుడంటే కొంచెమే ఉన్నాయండి. ఇలా కాకుండా ఎక్కువ బట్టలు ఉన్నాయి అని అనుకుంటే ఇంకా ఎక్కువ బట్టలు కావాలి అంటే ఎక్కువ ఎన్ని బట్టలు ఉంటే అన్ని బట్టలు కూడా మనం దీంట్లో ఇక్కడ పెట్టుకోవచ్చు. నేనైతే ఇంట్లో నుంచి మరికొన్ని మడతేసిన బట్టలు కూడా తీసుకొచ్చి ఇందులో అయితే పెట్టి మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇంత కొంచెం బట్టలు మూట అంటే ఏమంత అనిపించదు కదా, అందుకోసమని కొంచెం ఎక్కువ బట్టలు ఉంటే బాగుంటుంది కాబట్టి ఇంట్లో నుంచి మరికొన్ని బట్టలు అయితే తీసుకొచ్చి ఇందులో పెడతాను. ఇదిగోండి మరికొన్ని బట్టలు అయితే తీసుకొచ్చి ఇందులో పెడుతున్నాను. అంటే మూట కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని నేనైతే ఇలా మరికొన్ని బట్టలు అయితే తీసుకొచ్చి పెడుతున్నాను. ఇంకొకటి, ఈ లోపల పెట్టిన బట్టలు అటు ఇటు పోకుండా ఉండాలి, అంత ఇదిగా ఉండాలి. ఇక్కడ బయట ఏదైనా మురికి అవుతుంది చేస్తుంది, దుమ్ము ఉంటుంది అని అనుకుంటే పైనుంచి మళ్ళీ ఇంకో బెడ్షీట్ అయితే మనం ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకుని ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు మనం ఈ క్రాస్గా ఫోల్డ్ చేసుకొని ముడి వేసుకోవాలి.
చూస్తున్నారు కదండి, ఇలా నీట్గా రెండు ముళ్ళు వేసేసుకుంటున్నాను. ఇదైతే మాకు బాగా ఎక్స్పీరియన్స్ అండి. మా నాన్నగారు జాబ్ చేసేవాళ్ళు కాబట్టి ఎప్పుడు అటు ఇటు షిఫ్ట్ అవుతూనే ఉండేవాళ్ళమి, అందుకని మాకు బాగా తెలుసు. అంతేకాక నేను ఎక్కడికి రావడానికి ముందు కూడా నా పెళ్ళయ్యాక కూడా 3 ఇళ్ళు అయితే మారానండి. అంటే షిఫ్టింగ్ అయితే బాగా అలవాటు అయిపోయింది. ఇలా అయితే రెండు రెండు ముళ్ళు వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు దీంతో మనం ఇక్కడ చేతులు తగిలించుకోవడం, షోల్డర్ తగిలించుకోవటము, అలాగే తల మీద తగిలించుకోవటము ఈజీగా చేయొచ్చు అనమాట. అది కూడా ఎలా తగిలించుకోవాలి ఏంటనేది ఫుల్గా నీట్గా అది మీకు ఇప్పుడే చూపిస్తాను.
ఇది కేవలం ఒక subscriber కోసం అయితే చేస్తున్న వీడియో అండి. ఇలాగే ఇంకెవరికైనా కూడా ఉపయోగపడుతుంది అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీకు కూడా ఇలాగే ఏదైనా కంటెంట్ కావాలంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ చేసి పెడతాను. ప్లీజ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఒక్క లైక్ చేశారనుకోండి, నాకు 10 మందికి రికమెండ్ చేసిద్ది. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. వీడియో మీకు ఎటువంటి కంటెంట్ కావాలనేది అయితే మాత్రం నాకు కామెంట్ చేయండి, తప్పనిసరిగా మీకు నచ్చినట్లు వీడియో చేసి పెడతాను.
ఇదిగో చూడరా, ఇలా అయినా భుజానికి తగిలించేసుకోవచ్చు, దీన్ని తల మీదైనా తగిలించుకోవచ్చు, లేదా తల మీద ఇలా ఈ మూటనైనా పెట్టేసుకోవచ్చు. ఇలా మనకి ఎంత అంటే మనం ఈ బరువు ఎంత మోయగలమో అంతైతే పోల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ బట్టలు మూట కట్టేసుకున్నా కూడా మనకి చాలా కష్టమైపోయిద్ది అనమాట. మోయగలిగినన్ని బట్టలు మాత్రమే మూట కట్టుకోవాలి. ఇంకింతేరా ఈ వీడియో మీ అందరికి. ఇదైతే రిక్వెస్టింగ్గా చేసిన వీడియో అండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తనకులాగే ఇంకెవరికైనా కూడా ఉపయోగపడుతుంది కదా, ఆ ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేశాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే ఇది ఒక్కటే కంటెంట్ తోటి అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Please support me. Thank you for watching Nunna Surekha's channel.